రాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రోవై శ్రవణో దదాతు భైరవతి శతమితి శతం ఆయుష్మాన్ భవ మనోవాంఛా రాజయోగి రాజద్వారా అఖండ జనాకర్షణ యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
అరే అరే అరే, మీరే అడ్డం అంటున్నారు అందరూ. గురుగారు ఒక్క స్టెప్ వెనక్కి వస్తే విజువల్ వస్తుంది, మీరు ఆమె ఫేస్ కనపట్టలేదు మీరు.
ఏం చేస్తారు?
ఒక ఆయన కానిస్టేబుల్ అండి.
సార్, గవర్నమెంట్ బాగుందా లేదా?
సార్ ఆయన
కానిస్టేబుల్ ఉన్నారా?
వీళ్ళ ఆయన సెంట్రల్ బ్యాంక్ డైరెక్ట్ చేసాడండి మట్టా చెల్లారావు.
గురుగారు ఒక్క నిమిషం ఆగండి మీరు. ఆమె రావాలి కదా.
తల్లికి వందనం వచ్చిందా మేడం?
నాగేంద్ర ఎటు
దాని వెనక్కి ప్లీజ్.
ఇది అర్బన్ వరకే 107 కోట్లు శాంక్షన్ చేస్తాం. మున్సిపాలిటీ కూడా ఒకటే చెప్పారు, మీ కాన్స్టిట్యున్సీలో 15 రోజులు తిరగండి, మిగతా రోజులు మేము వేస్తాం, ఆ కాన్స్టిట్యున్సీ మీరు తిరగండి, అక్కడ కార్యకర్తల యొక్క ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజల ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజలు ఇచ్చే వినతులు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేయండి. అవన్నీ సాల్వ్ చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్యకర్తలు వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పారు, నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను కూడా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేనే. ఖచ్చితంగా నేను అటు ముఖ్యమంత్రి గారితో, యువ నాయకుడు మన పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ గారితోనూ ఇన్ఛార్జ్ మంత్రితోనూ ముగ్గురితో మాట్లాడి కార్యకర్తల సమస్యలు ఏముంటాయి అవన్నీ కూడా యాక్చువల్గా నేను సాల్వ్ చేయమని ఖచ్చితంగా చెప్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీలైనంత తొందరలో అవన్నీ పూర్తి చేయాల్సిందిగా డోర్ టు డోర్ తిరిగి రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఈ సందర్భంలో ఇక్కడ వచ్చినందుకు మీ యొక్క ఇన్ఛార్జ్ కొన్ని అడిగారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జీలు మిగతా నాయకులు కూడా. నాకు 2014-19లో 2019 తీసుకుంటే మంత్రిగా నాకు ఎస్సీ ఫండ్ 750 కోట్లు ఉండింది బడ్జెట్. ఆ 750 కోట్లు నాకై నేను ఎక్కడన్నా ఎస్సీ కాలనీస్ వీక్గా ఉంటే నేనే ఇచ్చేసేవాడిని, కానీ నాకే ఫ్రీడమ్ 750 కోట్లు. ఎస్సీ కాలనీస్కి 250 కోట్లు ఉండింది, నాకే ఫ్రీడమ్. 500 కోట్లు జనరల్ ఉండింది. కానీ ఇప్పుడు బడ్జెట్లో సున్నా లేదు, ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం లేదు. మంత్రులకి బడ్జెట్ లేదు, డిపార్ట్మెంట్ బడ్జెటే కానీ మంత్రులు స్వేచ్ఛగా ఇచ్చేది లేదు. ఎందుకంటే ఖజానా లేదు, ఖజానా లేదు. ఎక్కడైనా మున్సిపాలిటీ పోతే గతంలో 5 కోట్లు 10 కోట్లు శాంక్షన్ చేసి వచ్చేవాడిని. ఈరోజు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ నా శాఖలో ఏంటంటే ఈ టౌన్ ప్లానింగ్ దాంట్లో అప్పుడప్పుడు కొద్దిగా చిల్లర కలెక్షన్ వస్తుంటుంది. ఇవాళ యాక్చువల్గా అడిగారు, డ్రైన్స్ అడిగారు. డ్రైన్స్ని ఖచ్చితంగా అర్బన్